హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఎన్నికల వ్యూహకర్తగా పేరున్నటువంటి ప్రశాంత్ కిషోర్ దేశవ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి పేరు ఇది. ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్. ఈయన బీజేపీకి, అదేవిధంగా కాంగ్రెస్కి, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీకి వ్యతిరేకంగాను ఆంధ్రప్రదేశ్లో ఆయన పనిచేశారు. మొన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికైతే ఆయన నేరుగా వ్యూహకర్తగా అయితే పనిచేయలేదు, కానీ కొన్ని సలహాలు సూచనలు అయితే రాజకీయంగా ఇచ్చినట్టున్నారు. అయితే ఈ ప్రశాంత్ కిషోరు బీహార్లో సొంత పార్టీని పెట్టారు, జన్ సురాజ్ పార్టీ. ఈయన పార్టీని అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి సందర్భంగా ప్రకటించారు. ఈయన రెండు వేల ఇరవై రెండు మే నుంచి జన్ సురాజ్ యాత్రని నిర్వహిస్తున్నారు. ఎక్కడ? బీహార్లో. బీహార్లో ప్రజలు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, పిల్లల భవిష్యత్తు, బీహార్ అభివృద్ధి, ఈ అంశాల మీద, అదేవిధంగా రైతులు, రైతు సమస్యలు, వాటి పరిష్కారం, ఈ అంశాల మీద ఈ జన సురాజ్ యాత్ర కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. ఆ యాత్రని పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా ఆయన ప్రకటించారు. అయితే అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతి రోజున జన్ సురాజ్ పార్టీని ప్రకటించినటువంటి ప్రశాంత్ కిషోర్ సంచలనాత్మకమైనటువంటి ప్రకటన చేశాడు. అదేమిటి అని అంటే, గాంధీ జయంతి రోజు ఆయన చేసినటువంటి ప్రకటన, కొత్త పార్టీ వాళ్ళ లక్ష్యం ఏమిటి అని అంటే, తమ పార్టీకిన బీహార్లో అధికారంలోకి వస్తే మద్యపానాన్ని నిషేధాన్ని గంటలో ఎత్తేస్తాం అని ఆయన ప్రకటన చేశాడు. మద్యపానం ఇప్పుడు నిషేధం ఉంది బీహార్లో. జేడీయూ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ నితీష్ కుమారు మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాము మాత్రం మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తామని గాంధీ జయంతి రోజు కొత్త పార్టీ ప్రకటించి తమ పార్టీ లక్ష్యం ఇదంటూ ప్రశాంత్ కిషోర్ ప్రకటించారు. మరి ప్రజల్లో నుంచి ఓట్లు సంపాదించడం ఆయన లక్ష్యం, అంతేగాని ఆ రాష్ట్ర అభివృద్ధి విషయము ఇవన్నీ చెప్తున్నటువంటి ప్రశాంత్ కిషోరు మరి మద్యపానం అనేటువంటిది ప్రజలకు ఇవ్వటం అనేటువంటిది ఏ విధంగా డెవలప్మెంటు ఏంటి అనేది ఆయనే చెప్పాలి. ఆయన చెప్పే రీజన్ ఏంటంటే, మద్యపాన నిషేధం వల్ల ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం బీహార్కు వస్తుందట.
మరి ఆ నష్టాన్ని ఎదుర్కోవటం కోసము మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తారట. రెండో అంశం ఏం చెప్పారు? బీహార్లో విద్యాభివృద్ధి కోసం నాలుగు లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉంది. ఈ నాలుగు లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉంది కాబట్టి మద్యపాష మద్యపాన నిషేధాన్ని ఎత్తివేసి దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని విద్యకు సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తాను అని ఆయన చెప్తున్నారు. సరే, ఎంత మేరకు అక్కడ ప్రజలు మద్యపాన నిషేధాన్ని వ్యతిరేకిస్తున్నారా? మరి ఈయన నిషేధం ఎత్తివేస్తానంటే మరి జనసురాజ్ పార్టీకి ప్రజలు మద్దతు ఇస్తారా లేదా అనేటువంటిది చూడాలి. అసలు బీహార్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏంటి, ఎవరు ఇప్పుడు కొత్త పార్టీకి అవకాశం ఉందా లేదా అనేది వేరే అంశంలో చర్చిద్దాం మనం. అయితే ఇంకొక ట్విస్ట్ ట్విస్ట్ కూడా ఇచ్చారు ప్రశాంత్ కిషోర్. ఈ కొత్తగా ప్రారంభించేటువంటి జనస్వరాజ్ పార్టీకి తాను నాయకుడిని కాదు అంటూ ప్రకటించారు. ప్రజలే నాయకత్వం వహించాలి అంటూ కూడా ప్రజలకు పిలిపించారు. మేమందరం నాయకత్వం వహించడానికి సంసిద్ధులు కావాలి అని. అందుకని తన నాయకుడిని కాదు అంటూ ఆయన ఏం చేశారంటే ఇండియన్ ఫారిన్ సర్వీస్ మాజీ అధికారి మనోజ్ భారతిని కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ప్రకటించారు. ఈ జనస్వరాజ్ పార్టీకి ఈయన కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉండబోతున్నారు. ఇది వచ్చే ఏడాది పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల పార్టీ మార్చిలో సంస్థాగతమైన ఎన్నికలు జరుగుతాయి పార్టీకి సంబంధించినటువంటి. అప్పటి వరకు ఈయనే కొనసాగుతారు కార్యనిర్వాహక అధ్యక్షుడిగా. అప్పుడు అందరూ కలిసి ఎవరు ఎన్నుకుంటే వాళ్ళు కొత్త నాయకుడు అవుతారు. ప్రజలందరూ కూడా నాయకత్వం వహించడానికి మీరు క్రియాశీలక రాజకీయాల్లో ఉండటానికి సిద్ధం కావాలి అని ప్రశాంత్ కిషోరు పిలిపించినటువంటి పరిస్థితి ఉంది. ఒక లక్ష మందిని ఈ కొత్త పార్టీలో సభ్యత్వం ఇప్పించే విధంగా, సభ్యత్వం స్వీకరించేటువంటి విధంగా కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి ప్రశాంత్ కిషోరు చాలామంది అంటే రెండు వేల పద్నాలుగులో అంతకుముందు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీని గుజరాత్ తరహా అభివృద్ధి ఉంటుంది అనేటువంటి విధంగా ఎక్స్పోజ్ చేసి రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ తరపున ప్రధానమంత్రి కావటంలో అప్పుడు రాజకీయ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్కు మంచి పేరే ఉంది. అప్పటి నుంచే ప్రశాంత్ కిషోర్ పేరు మారుమోగినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం, అదేవిధంగా మొన్న తమిళనాడులో డిఎంకేని గెలిపించడం, ఇలాగా చాలా మంచి సక్సెస్లు ఉన్నాయి. కానీ స్ట్రాటజిస్ట్గా సక్సెస్ అయినటువంటి ప్రశాంత్ కిషోర్ సొంత రాజకీయ పార్టీగా బీహార్లో సక్సెస్ అవుతారు లేదు అవుతారా లేదా అనేటువంటిది చూద్దాం.